నిరీక్షణతో కూడినటువంటి విశ్వాసంతో కూడినటువంటి పునరుద్ధాన వాక్కులు తెలియజేసినటువంటి మరి యొక్క ప్రియులు అనిల్ కుమార్ గారికి సమయంలో మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా వింటారా వినరా చెప్పండి? విననోళ్ళని వారికి శ్రమ అంట బైబిల్ అంటుంది. కాబట్టి ఆ మాటలు వేరేవి, వినలన్న వారికి శ్రమ అనే మాటలు వేరే మాటలు అవి. ఈ ఆదరణ మాటలు మాత్రమే. విసిగి చెందొద్దు కానీ సరే కీర్తన పాడేసి వెంటనే ముగింపు ప్రార్థన చేస్తాను. Okay sir, అక్కడ సిగ్నల్స్ వస్తున్నాయి నాకు అక్కడి నుంచి.
okay. అక్కడి నుంచి వస్తాయి, వెనకాల నుంచి వస్తాయి.
మరణమునకు విజయమేది, మరణం ఓడిపోయేరా, మరణం ముందు యేసు ప్రభు మరల తిరిగి లేచిరా అనే కీర్తన మనకి తూలూరు కొర్నేలియస్ గారు రాశారు. ఆ కీర్తనలను కొంచెం చరణాలు పాడుకుందాం. మరణమునకు విజయమేది, మరణమోడిపోయేరా, మరణమోడి యేసు ప్రభువు మరల బ్రతికి లేచెరా, మరణమునకు విజయమేది. శరీరం ఎలాగ ఎత్తబడుతుందో రాస్తున్నా అక్కడ మొదటి చరణములో. క్షయమందు విత్తబడి అక్షయమునందు లేచురా, ప్రియుడు క్రీస్తునందు మృతులు పెంపసంగు ధన్యులు, మరణమునకు విజయమేది. ఈ లౌకిక దేహంతో పరలోక రాజ్యాన్ని చేరలేం కనుక లౌకిక దేహాన్ని విడిస్తేనే పరలోక దేహాన్ని సంపాదించిన ఆధిక్యత దేవుడు మనకు ఇస్తాడని ఈ కొర్నేలియస్ గారు రెండో చరణం రాస్తున్నాడు ఇక్కడ. లౌకిక దేహము వీడి పరలోక దేహి యగునురా, భీకర యొర్దాను యేసు ప్రేమతో దాటించురా, మరణమునకు విజయమేది. మరణించిన తర్వాత ఏముంటాయంటే మనకి ధరణి దుఃఖ బాధలు కొండవంట. అయ్యో ఇంట్లో బియ్యం అయిపోయి రేపు పండగ వస్తుంది, ఏం కావాలి, మన పిల్లకి ఏ సత్తుపరచాలి, ఇంతకాలం బ్రతికాను కానీ మా బిడ్డకి ఏ సంపాదించలేదు. ఈ ధరణి, ధరణి అనగా భూమి, ఈ భూమి మీద జీవించే కాలంలో దుఃఖం ఉంటుంది, బాధ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ ఆయన రాజ్యంలో ఏముంటుందంటే ఆకలి బాధ ఉండదంట, ఒంటరితనం ఉండదంట, ఏడుపు ఉండదంట, కన్నీరు ఎంత మాత్రం కూడా ఉండదంట. అటువంటి దాని గురించి రాసిన కొర్నేలియస్ గారు. ధరణి దుఃఖ బాధలన్నీ ధరణి యందు విడుతుము, పరమదేవు నుండునట్టి పరదసునకు మరణమునకు విజయమేది. పరదేశికి వెళ్ళిన తర్వాత గగన వీధిలోనికి యేసు వచ్చే సమయంలో ఆయన యందు ఎవరైతే మృతులై ఉన్నారో అట్టి వారు అందుకని తిరిగి లేస్తారని లేఖన భాగాలు రాస్తున్నారు. భూరరావమాలకించ భూమి ఎల్ల వనకొర వారదీల మృతులు జీవ దారులై లేచెదరురా, మరణమునకు విజయమేది. మరణానికి గొప్పోడని, పేదవాడని, ఊర్లో మోతుబోర రైతని ఏంటి, అంతేకాకుండా ఈ ప్రాంతంలో వారికి ఉన్నటువంటి స్థితి ఎవరికో లేదని రకరకాల ఆలోచన చేయొచ్చు. కానీ వారు ఎలాంటి వాడు సరే మరణస్థితి ఆయుష్కాలం ముగించే సమయానికి కొంతమంది నిద్రలో చనిపోతారంట, కొంతమంది భోజనం చేస్తా చనిపోతారంట. ఎలా చనిపోవడం ముద్దగండం అంటారు. ఏ గండం అంటది?
ముద్దగండం,
ముద్దగండం అంట. కొంతమంది స్నానానికి వెళ్ళి గోదావరి ప్రాంతానికి వెళ్ళి ముగించినప్పుడు ఆ నీటిలో మునిగిపోతారు.
బువ్వగండం.
నీటి గండం అంటది. ఏ గండం అది? నీటి గండం అంట. కానీ మానవుని యొక్క జీవితానికి ముగింపు ఏ రీతిగా వస్తుందో మనకి ఎంత మాత్రం కూడా తెలియదు. ఆ ముగింపు ఈ విధంగా వస్తుందో మనకు తెలిసినట్లయితే ఇంకెంతో కాలం మనం బ్రతకం. అంచేత మరణానికి కరుణ లేదంట, అంటే దయా దాక్షిణ్యం అనేది లేదు. ఏ సమయంలో దేవుడు పిలిస్తే ఆ సమయంలో మనం ఖచ్చితంగా వెళ్ళవలసిన వారు ఉన్నాం. అందుకే కొన్ని రాస్తాడు, కరుణ లేని మరణమునకు నెరవకుండా నుండుడి, మరణ విజయు నైన ప్రభుని శరణములు నుతించుడి, మరణమునకు విజయమేది, మరణమోడి పోయేరా, మరణమోడి యేసు ప్రభువు మరల బ్రతికి లేచెరా, మరణమునకు విజయమేది. కూడి జరగడం చాలా బాగా జరిగింది. కానీ జన్మనిచ్చినటువంటి పిల్లలు ఇక్కడ లేరు. ఇక్కడ ఈ సమయంలో ఆడబిడ్డలు తప్పదని ఉన్నారు. కానీ వారి వారి పనుల మీద వారు ఉన్నారు, వారి వారి పనుల మీద ఉన్నారు. మా తండ్రి గురించి ఇన్ని మంచి మాటలు ఉన్నాయా? మా తండ్రి ఇంత నమ్మకమైన పరిచర్య చేశాడా? కాబట్టి కాయలో పడిన దేహముతో ఉన్నప్పుడు మేము సరిగా చూసామో లేదో అనేటువంటి మనస్సాక్షిని మనసాక్షిని మనం గద్దించుకుంటే ఒక దినాన మన బిడ్డలు కూడా మనల్ని చూడడానికి అవకాశం ఉంటుంది. మనసాక్షి కరువు అయిపోయినప్పుడు ఒక దినాన్ని మన బిడ్డలు మనల్ని చూస్తారు, ఒకసారి ఆలోచించేయండి. అంచేతే ఆ ఒక చోట మేస్తే దూడ ఒక చోట మీది కనుక ఆ విధంగా కాకుండా క్రీస్తును అంగీకరించే బిడ్డలుగా మనం ఉండడమే కాకుండా మన బిడ్డలు కూడా ఆ మార్గంలో పెంచవలసిన వారు ఉన్నాం. పునరుద్ధానమును జయమును నేనే, నా యందు విశ్వాసం ఉంచేవాడు చనిపోయినా బ్రతికితాడు, బ్రతికి నా యందు విశ్వాసం ఉంచేవాడు మరి ఎన్నటికీ చనిపోవడని ప్రభువే చెప్పారు కనుక ఆ మాటలు ఈ కుటుంబానికి నిరీక్షణతో కూడిన మాటలుగా ఉండాలని, పాడిన కీర్తనటువంటి అంశాలు ఆదరణతో కూడినటువంటి మా యొక్క పల్లవులుగా ఉండాలని ప్రత్యేకంగా కోరుకుంటూ వేదిక లభించిన దైవ జనాంగం ఒక సమయాన్ని వెచ్చించినటువంటి ఆ ప్రియులైన వారికి పాలూరు సెయింట్ పాల్ యువత సంఘ పక్షంగా మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ సమయంలో ఓట్ ఆఫ్ thanks మా యొక్క యేసురావు గారు తెలియజేస్తూ ముగింపు ప్రార్థన కూడా వారి చేతుల్లో కొనసాగించి బెండిక్షన్ కూడా వారి వస్తుంగా ప్రత్యేకంగా మనం చేస్తున్నాను. దేవుడి పరిశుద్ధ వార్త నీకు దీవించి ఆదరింపు చేయను గాక.
ఆమేన్.
ఆమేన్.